అందరికీ నమస్కారం అండి. తెలుగు నెలల్లో పదకొండో నెలని మాఘమాసం అంటారు. మఖ అనే నక్షత్రం వలన దీనికి మాఘమాసం అనే పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాఘమాసానికి శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనది. ఈ మాసంలో నదీ స్నానం చేయటము, దాన ధర్మాలు చేయటము మొదలైన అనేక పుణ్యకార్యాల వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. చాలామంది ఈ మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మాఘమాసంలో గంగానదిలో స్నానం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే గంగా నదిలో స్నానం చేయడానికి కుదరని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని ఆ నీటితో స్నానం చేసిన ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మాఘమాసం అంటే శ్రీ మహావిష్ణువుకి పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టమైన మాసము. ఈ మాఘమాసంలో శివుడు ముక్కోటి దేవతలతో శివాలయంలో నివసిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. అందువలన మాఘమాసంలో ప్రతి సోమవారము శివాలయంలో అభిషేకం చేసి శివునికి నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శివుడికి చాలా ఇష్టమైన వెలగపండుని నైవేద్యంగా పెట్టాలి. మాఘమాసంలో శ్రీ లక్ష్మీదేవి భూలోకానికి సాక్షాత్తు వస్తారని చెప్తుంటారు. అందువలన లక్ష్మీదేవికి ఇష్టమైన తులసి అమ్మవారిని గనక ఉదయము సాయంత్రము పూజ చేసి అమ్మవారిని గనక ప్రార్థించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మాఘమాసంలో ప్రతి సోమవారము శివుడిని అభిషేకం చేసి బిల్వపత్రాలతో పూజించి శివుడికి ఇష్టమైన జాజి, నందివర్ధనము బిల్వపత్రాలతో గనక పూజ చేసి వెలగపండుని నైవేద్యంగా పెట్టినట్లయితే తప్పకుండా శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మాఘమాసంలో ఎర్రటి పూలతో గనక దేవుణ్ణి పూజించినట్లయితే అన్ని కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా మందార పూలతో పూజిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మాఘమాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం కాబట్టి ప్రతి శుక్రవారము అమ్మవారిని గులాబీ పూలతో గనక పూజించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఈ మాఘమాసంలో అనేక పండగలు వస్తాయి. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణునికి పుట్టినరోజు రథసప్తమి అంటారు. రథసప్తమి రోజు స్నానం చేసే సమయంలో జిల్లేడాకులను కానీ చిక్కుడాకులను కానీ తల మీద భుజాల మీద పెట్టుకుని స్నానం చేసినట్లయితే కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య హృదయాన్ని చదవాలి. మాఘమాసము మొత్తము సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం చదివినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. సూర్యుని అనుగ్రహంతో గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు చేయటానికి కుదరని వాళ్ళు కనీసము ఆదివారం రోజైనా సూర్యభగవానుని ఆరాధన చేయాలి. ఈ మాఘమాసంలోనే చదువుల తల్లి అయిన సరస్వతీదేవి పుట్టినరోజు కూడా వస్తుంది. దీన్నే వసంత పంచమి అంటారు. మాఘమాసంలో వచ్చే మరొక ముఖ్యమైన పండగ శివరాత్రి. శివరాత్రి శివుడికి చాలా ఇష్టమైనది.
మీరు చాలా కాలం నుంచి ఏదైనా కోరిక నెరవేరక బాధపడుతున్నట్లయితే మాఘమాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి గులాబీ పువ్వును అమ్మవారికి సమర్పించి ఎండు ద్రాక్షాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపను అసలు తినకూడదు. నువ్వులు పంచదార కలిపి దేవుడికి నైవేద్యం పెట్టి దానిని గనక మీరు తీసుకున్నట్టయితే అన్ని దోషాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘమాసము విశిష్టతను తెలుసుకొని నదీ స్నానము చేసి సూర్యభగవానుని ఆరాధన, శివుడు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేసినట్లయితే తప్పకుండా వారి యొక్క జన్మజన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.